Thank <laughs> నమస్కారం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఒక శుభదినంగా భావిస్తూ ఉన్నారు ప్రజలందరూ కూడా ఒక సంతోషమైనటువంటి పండుగ వాతావరణంలో ఈరోజు జరుగుతూ ఉంది దానికి కారణం జననేత జన హృదయంలో చిరస్థాయిగా మిగిలిపోయినటువంటి మా అందరి ఆత్మీయ నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ಜನ್ಮದಿನ ಸಂದರ್ಭ ಒಂದು ಪದ್ಮ ತಾರೀಕು ಚಂಬರ ಮಡಗ ರೋಜ್ಞಾನ यसको र्याम्पको हो सरकारको स्पोन्सर आ इधर आ नि सर यसको मलाई भयो बाबु कार्यपालिका तो पालो வைஎஸ் ஆர் காங்கிரஸ் பார்ட்டி பண்டிகை கப்பகாய் நம்ம ஜெயிந்திரி சாங்க அசிப்பி மாதிரி

ఆయన గ్లామర్ రాజకీయ గ్లామర్ తర్వాత ఆయన జన్మించిన రోజు అంటే మీ వరకు సరే కార్యకర్తలకు ఏమి ఇచ్చినాడనే విశిష్టమైన రోజు అంటే రాజశేఖర రెడ్డి రక్తం కావడమే కార్యకర్తలు దానికి ప్రత్యేకమైన కారణమే ఆ రక్తం ರಾಜಶೇಖರ್ ಪ್ರತಾರ್ ಮರಿಷಿತಿ ಜಗನ್ಮೋಹನ್ ಪ್ರಜೆ ಅಭಿಮಾನಿ ಪೇದ ಮಂದಿರ చాలా ఉన్నతమైన శిఖరాలు అధిరోహించారని చెప్పి విద్యా విధానంలో విప్లవాత్మకమైన మార్పులు చేసినటువంటి జననేత జగన్మోహన్ వ్యవసాయాన్ని దృష్టిలో పెట్టుకుని రైతు భరోసా కేంద్రాలను స్థాపించి గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ సలహాలను ఇవ్వడమే కాకుండా వారికవలసిన విత్తనాలు ఎరువులు పనిముట్లు ఇవన్నీ కూడా అక్కడే అందించే కార్యక్రమం చేసినారు పంట సహాయానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు డబ్బులు ఇచ్చినాడు రైతుల విషయంలోనూ అగ్రతామూలమే ఇచ్చినాడు విద్యార్థిని విద్యార్థుల విషయంలో ఇక ఈ దేశంలోనే ఏ నాయకుడు అవలంబించని విధానాన్ని అవలంబించినాడు నాడు నేడు ద్వారా స్కూళ్ల యొక్క మౌలిక వసతులను అభివృద్ది చేసినాడు లోఫెల్డ్ విధానాన్ని తీసుకొచ్చినాడు సెంట్రల్ సిలబస్ తీసుకొచ్చినాడు ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టినాడు తినే ఆహారంలో మార్పులు తీసుకురాగలిగినాడు కంటి పరీక్షలు చేయించగలిగినాడు వైద్య సహాయాన్ని అందించగలిగినాడు ఎన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినాడు ప్రతిరోజు ఏదో ఒక సంక్షేమ పథకం పేరుతో ప్రతి ఇంటికి పేదవారికి ఎంతో కొంత డబ్బులు వచ్చే పరిస్థితి ఉంది అది ఈ రోజు మాట్లాడుతున్నారు ఏడు నెలల కాలం గడిచింది రాష్ట్రంలో ఏ అమ్మను కదిలించినా కూడా ఏ పేద మత్స్యరెడ్డి కుటుంబాన్ని కదిలించినా కూడా ఒకే మాటే ఆ ఒకే మాట ఏం తెలిసినా జగనన్న ఉండింటే ఈ పార్టీకి ఏదో ఒక డబ్బు వస్తా ఉంది జగనన్న ఉండింటే ఏదో ఒక డబ్బు వస్తా ఉంది జగనన్నను మనం పొరపాటున ఓడించుకొని ఎంత అన్యాయం అయిపోయినాము లేకుంటే ఈవీఎం ద్వారా మోసం చేసి మనకెంత మోసం చేసినారు ఇదే మాట్లాడుతున్నారు రాష్ట్రంలో ఎక్కడే కానీ అంటే జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు సీట్లే వచ్చినప్పటికీ నలభై శాతం ఓట్లు వచ్చినాయంటే దాన్ని బట్టి ప్రజల్లో ఆయన బలం ఉందో అర్థం చేసుకోవాలి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మేమందరం గొప్పగా ఫీల్ అయ్యేది ఏంటంటే నలభై సంవత్సరాల వయసులో సొంతంగా పార్టీని స్థాపించిన ఈ రాష్ట్రంలోనే ఎవరు కూడా సొంత పార్టీని స్థాపించాలంటే సాహసించలేకపోయినారు ఎవరో ఎందుకు అందరికంటే ధైర్యస్తుడు అందరికంటే జనాకర్షణ కలిగిన వాడు ప్రజాభిమానం మెండుగా కలిగిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారే వారి తండ్రి గారే మా అందరికీ ఆత్మీయుడు ఆయనే కాంగ్రెస్ పార్టీని వదిలి సొంత పార్టీ పెట్టాలంటే సాహసం చేయలేని పరిస్థితి అట్లాంటిది మా జగన్మోహన్ రెడ్డి గారు నలభై సంవత్సరాల వయసులో కేవలం నలభై సంవత్సరాల వయసులో యువకుడు పూర్తి యువకుడు సొంతంగా ఒక రాజకీయ పార్టీని స్థాపించి సొంతంగా ఒక రాజకీయ పార్టీ ద్వారా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అభ్యర్థులను పోటీకి నిలిపి ఎన్నికల్లోకి సింగల్ గా పోయిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అరవై ఏడు మంది శాసనసభ సభ్యులతో బలమైనటువంటి ప్రతిపక్ష పార్టీ నాయకునిగా అసెంబ్లీలో అడుగు పెట్టినటువంటి నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మొదటిసారి పార్టీ పెట్టి ఓడిన తర్వాత ఏ పార్టీ అయినా తిరిగి మళ్ళా నిలదొక్కవాలంటే చాలా కష్టం చాలా రాజకీయ పార్టీలు తిరిగి గెలిచలేకపోయాయి అది ప్రజారాజ్యం కావచ్చు లేకుంటే పవన్ కళ్యాణ్ కావచ్చు మరొక పార్టీ కావచ్చు మొదటిసారి ఓడితే అయిపోయా మళ్లీ గెలిచే ఛాన్సే లేదు పని ఎందొక్కుంటే పరిస్థితి లేదు జగన్మోహన్ రెడ్డి మొదటిసారి అంత అభిమానం ఉండి కూడా ఓటమి చెందినప్పటికీ అరవై ఏడు మంది శాసనసభ సభ్యులతో బలమైన ప్రతిపక్ష పార్టీ నాయకునిగా అసెంబ్లీలో అడుగుపెట్టి ఆ తర్వాత ఐదు సంవత్సరాల కాలంతో కాలంలో ప్రతిపక్ష పార్టీ బాధ్యతలు సమర్థంగా నిర్వర్తించి ప్రజా సంక్షేమ పాలన కోసం పాదయాత్ర చేసి ప్రజల అభిమానాన్ని చురగొని తిరిగి బలమైనటువంటి పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట యాభై ఒక్క సీట్లతో అసెంబ్లీలో అడుగుపెట్టగలిగింది ఎమ్మెల్యేలతో బలమైనటువంటి పార్టీగా అధికార పార్టీగా అసెంబ్లీలు అడుగు పెట్టే సందర్భంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెంట నేను కూడా ఉండడం ఎంతో సంతోషపడతా ఉన్నా ఈ రెండు సందర్భాల్లోనూ నాకు ఈ అవకాశాన్ని అదృష్టాన్ని కల్పించింది ఈ నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులే ప్రధానమైనటువంటి భూమిక పోషించినారు ఆ తర్వాత ఓటేసినటువంటి ప్రజల యొక్క అభిమానం అందుకే నేనైనా జగన్మోహన్ రెడ్డి గారైనా ఈ పొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు రాష్ట ప్రజలకు ఆయన రుణపడి ఉంటాడు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు రాచవల్లు సదా కృతజ్ఞతాబద్దు ఉంటాడు రుణపడే ఉంటాడు ఈ ప్రాణం ఉన్నంత వరకు ఏవి చేసినా కూడా వీళ్ళ రుణం మేము తీసుకునేది కాదు అందుకే జగన్మోహన్ రెడ్డి గారు మాకు అత్యంత ఆత్మీయుడు అత్యంత గొప్పవాడుగానే మేము భావిస్తాం ప్రజలు ఎందుకు భావిస్తారంటే ప్రతి కుటుంబాన్ని ఆదరించినాడు కాబట్టి కార్యకర్తలు ఎందుకంటే అక్కులు జరుచుకోగలిగినాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి నాయకుడు భారతదేశ వ్యాప్తంగా అరుదుగా ఉంటారనేది అందరి అభిప్రాయం ఇండియా టుడే సర్వే చేస్తే కూడా ఆనాడు మోడీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారే తర్వాత స్థానంలో ప్రజాభిమానం కలిగిన నాయకులుగా ఉన్నాడు ఈ రాష్ట్రంలో ప్రజలు చెప్పేది కూడా ఒకటే ఇప్పుడు కూడా జనం అభిమానం పొందిన నాయకులు ఈ రాష్ట్రంలో ముగ్గురే ఎన్టీ రామారావు రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ముగ్గురే నిజాయితీగా నిజంగా ప్రజాభిమానాన్ని పొందగలిగినటువంటి నాయకులు ఆ ముగ్గురు నాయకుల్లో మా జగన్ ఒకటిగా ఉండడం మేము ఎంతో సంతోషపడతా ఉన్నాం ఎంతో గర్వపడతా ఉన్నాం అట్లా మా రెడ్డి ఈ రోజు యాభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని యాభై మూడు సంవత్సరాలు అడుగు పెడుతున్న సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట వ్యాప్తంగా పండగ దినంగా పర్వదినంగా జరుపుతా ఉంది పొద్దుటూరు నియోజకవర్గంలో కూడా రామేశ్వరంలోని మూలస్వామి దేవాలయంలో స్వామి గుడి ఎదురుగా ఉండే హనుమంతు స్వామి దేవస్థానంలో శివునికి పద్దన్ని అభిషేకం చేసి మనస్ఫూర్తిగా మేమందరం కూడా ప్రార్థన చేయగలిగినాం ఏవనంటే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ఆయుష్ను ప్రసాదించి ఈ రాష్ట ప్రజల యొక్క సంతోషం కోసం ఎంతో సేవ చేయాల్సిన ఆయనకు కావాల్సినటువంటి శక్తిని మానసిక శక్తిని శారీరక శక్తిని ఆయుష్ను ప్రసాదించమని మనస్ఫూర్తిగా దేవదేవుణ్ణి ప్రార్థన చేసిన ఆ కార్యక్రమాన్ని అంతా కూడా భూమిరెడ్డి రెడ్డి కౌన్సిలర్ పట్టణ అధ్యక్షుడుగా కూడా ఆయన ఉండబోతా ఉన్నాడు భూమిరెడ్డి రెడ్డి నాయకత్వంలోనే రామేశ్వరంలోని దేవాలయానికి సంబంధించిన పూజా కార్యక్రమం అంతా భూమిరెడ్డి వంశీధర్ రెడ్డి ఆ తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్పై అక్కడ ఉండే హాస్పిటల్లో అడ్మిట్ అయినటువంటి పేషెంట్లందరికీ కూడా పండ్లు ఫలాలు పాలు ఇవన్నీ కూడా బ్రెడ్ ఇవన్నీ కూడా కొన్ని వందల మందికి పంపిణీ చేసే కార్యక్రమం ఒక కేక్ కటింగ్ చేసే కార్యక్రమం కూడా అక్కడ చేసిన ఆ కార్యక్రమాన్ని అంతా కూడా పెద్దల పోయిరెడ్డి నరసింహారెడ్డి అన్న గారి నాయకత్వంలోనే వారి సొంత ఖర్చులతోనే ఆ కార్యక్రమం అంతా జరగడం జరిగింది ఆ తర్వాత ఈరోజు ఇక్కడికి రామసుపారెడ్డిన గారి వృద్ధాశ్రమంలోకి వచ్చిన రామేశ్వరం ఏరు దాటిన తర్వాత మూడో కార్యక్రమం ఇక్కడ ఉండే వృద్ధులందరూ కూడా మా తల్లిదండ్రులతో సమాన ఎంతో వయసులో పెద్దవాళ్ళు మా అమ్మ నాన్నలతో సమానమైన వారిక్కడ బిడ్డల యొక్క ప్రేమకు అభిమానానికి ఆదరణకు దూరమై నిరాదరణకు ఇక్కడ ఉండే వాళ్లను అమితంగా ప్రేమించే పద్దతుల్లోనే దీన్ని మేము సెలెక్ట్ చేసుకునే వారితో కలిసి భోజనం ఏర్పాటు చేయాలని ఆ కార్యక్రమాన్ని దేవాంగడ్డ మాజీ డైరెక్టర్ రాగా నరసింహ బీసీ డైరెక్టర్లు అందరూ కలిసి మా వాళ్ళ ఆరు మంది ఐదు మంది ఎవరైతే ఉన్నారో అందరూ కలిసి వాళ్ళందరూ ఇంత డబ్బులు ఏర్పాటు చేసుకొని ఈ కార్యక్రమాన్ని వారి నాయకత్వంలోనే ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది ఈ మూడు కార్యక్రమాలతో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి యొక్క జన్మదినాన్ని మేము సంతోషంగా జరుపుకోవడం జరిగింది దేవుని దయ వలన మరొక సంవత్సరం రేపు సంవత్సరం వచ్చే నాటికి మరింత మేము ఆర్థికంగా అన్ని రకాలుగా శక్తివంతులమై బలపడితే ఇంకా గొప్పగా సేవా కార్యక్రమాలను ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలను చేస్తామని చెయ్యాలని మనస్ఫూర్తిగా మా అభిలాషను ప్రజలకు తెలియజేస్తూ సదా ప్రభుత్వ నియోజకవర్గ ప్రజల యొక్క సేవలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ సెలవు

ڈa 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 బాబు కానీ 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 పెట్టించుకోలే పెద్ద పెట్టినాడు